హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 1వ తేదీ మే 2025 అండి. మరి ఈరోజు ఢిల్లీ మార్కెట్కి అయితే నిన్నటితో పోలిస్తే 70 టన్నులు అయితే చీనికలు అయితే ఎక్కువగా రావడం జరిగింది. ఈ రోజు అయితే 1370 టన్నులు అయితే చీనికలు అయితే రావడం జరిగింది ఢిల్లీ మార్కెట్కి. మరి కాయలు అయితే కొద్దిగా పెరిగినాయండి. అంటే 150 టన్నులు అయితే పెద్దగా పెరిగినట్టేం కాదు. మరి ధరలు చూసినట్టయితే నిన్నటితో పోలిస్తే ఏమాత్రం పెరగలేదండి, అలాగని తగ్గని కూడా తగ్గడం లేదు. మరి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలకైతే 15, 16 నుంచి అయితే మొదలయ్యాయండి. మొదలై 20, 22 దాకా అన్క్వాలిటీ కాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి ఫుల్ క్వాలిటీ ఉంటే మాత్రం 22,000 నుంచి మొదలై ఎక్కువగా అయితే 25, 27, 28, 30,000 లోపు అయితే వెళ్ళడం జరిగింది ఢిల్లీ మార్కెట్లో. అంటే 22 నుంచి అయితే మొదలయ్యాయండి. మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే 22 నుంచి 30 దాకా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లు ఫుల్ షైనింగ్ ఉన్న కాయలకైతే 30 నుంచి మొదలై 32, 34, 36 కూడా వెళ్ళడం జరిగింది కొన్ని లాట్లు. మరి ఫుల్ టాప్ వచ్చేసి ఢిల్లీ మార్కెట్లో నిన్నటితో పోలిస్తే ఏమాత్రం తగ్గలేదు, అలాగని పెరగలేదు. 40,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. గత 3 రోజుల నుంచి మనం చూస్తున్నాం 40,000 రూపాయలు సూపర్ టాప్గా నిలుస్తుంది. మరి యావరేజ్ ధరలు మాత్రం 25 నుంచి 27, 28, 30, 32 లోపు మాత్రమే వెళ్తున్నాయండి. ఎక్కువగా అయితే 30 లోపే వెళ్తున్నాయి. ఎక్కువగా 25 నుంచి 30 మధ్య వెళ్తున్నాయి ఢిల్లీ మార్కెట్లో కూడా. మరి చూద్దాం ఇంకా ముందు రోజుల్లో అయినా పెరిగే అవకాశం ఉందా? పెరిగితే చాలా బాగుంటుందండి ప్రతి ఒక్కరికి కూడా.